Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు వీడియో ఇన్స్టెంట్గా చేసుకున్న ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి. టేస్టీగా తినాలి అనుకున్నా, లేదంటే కొంచెం ఆకలిగా ఉందనుకున్నా సరే ఇది ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇవి నాలుగు తింటే చాలు కడుపు నిండుతాయి. ఇవేంటా అనుకుంటున్నారా? ఆలు బోండాలండి. లోపల ఆలు మసాలా ఉంటుంది, పై లేయర్ అంతా పిండి లేయర్ ఉంటుంది. సో పూర్ణం టైప్లో అనమాట. ఆలు మసాలా అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా రావాలంటే పిండి ఎలా కలుపుకోవాలి ఏంటో టిప్స్తో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం ఆలు మసాలా తయారు చేసుకోవాలి. బంగాళదుంపలు ముందే ఉడికించి తొక్క తీసి పెట్టుకోవాలండి. దీనికి పోపు కోసం ఒక స్పూన్ ఆయిల్లో ఆవాలు, జీరా వేయండి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి రెండు సన్నగా తరిగి వేసుకోవాలి. కొన్ని సెకండ్లు వేపుకోండి. దీనిలోనే రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసి వేపుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఎక్కువ పట్టదనమాట, కాబట్టి ఒక స్పూన్ మాత్రమే వేసుకోండి. నెక్స్ట్ దీనిలోనే పావు స్పూన్ కంటే కొంచెం తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొన్ని సెకండ్లు వేపుకున్న తర్వాత దీనిలోకి పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని కారం వేసుకోండి. మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారం వేసుకోవాలి. అలాగే పిల్లలు తింటున్నారనుకోండి ఇంకా చాలా తక్కువ వేసుకోవాలి కదా, అలా చూసుకొని వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత కొన్ని సెకండ్లు వేపుకొని ఇప్పుడు దీనిలోకి ఉడికించి తొక్క తీసిన బంగాళదుంపల్ని మ్యాష్ చేస్తూ వేసుకోవాలి. అంటే ఇక్కడ మనకి మసాలా అనేది లడ్డూలు చేసుకునేటానికి అనుకూలంగా మెత్తగా ఉండాలి కాబట్టి మ్యాష్ చేసుకొని చేత్తో మెదుపుకొని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఈ మసాలాను మొత్తం కూడా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనం లో ఫ్లేమ్లోనే తయారు చేసుకోవాలండి. ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచినట్లయితే ఈ స్పైసెస్ అన్నీ కూడా ఈ బంగాళదుంపకు బాగా పడతాయి. ఆ తర్వాత కొంచెం నిమ్మరసం పిండేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని చిన్న సైజు లడ్డూలాగా చేసి పెట్టుకోవాలి. ఆలు మసాలా ఇలా తయారు చేసుకోండి. ఈవెన్ మీరు పరాటా చేసుకోవాలనుకున్నా, ఏదన్నా సమోసాకి, దేనిలోకైనా బాగుంటుంది. మనం ఇక్కడ చేసుకునే లడ్డు సైజును బట్టే మనకి బోండాలు అనేవి వస్తాయి. సో నేనైతే ఇలా చిన్న సైజుగా లడ్డూలన్నీ చేశాను. సో దీనికి పై లేయర్ కోసం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఈ శనగపిండి లేయర్ బాగుంటుందండి. శనగపిండిలో ఉప్పు అలాగే పసుపు కొంచెం వేయండి కలర్ఫుల్గా ఉండడం కోసం. ఇంకొకటి శనగపిండి వాడుతున్నాం కాబట్టి డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం ఒక పావు స్పూన్ వాముని ఇలా క్రష్ చేసి ఈ పిండిలో వేసి కలుపుకోండి. క్రష్ చేయడం వల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఈ పిండి కలుపుకోవడం కోసం వాటర్ కొన్ని కొన్ని వేసి ఫస్ట్ గట్టిగా కలుపుకోండి. అలా కలిపినప్పుడు మాత్రమే మనకి దీనిలో ఉండ కట్టడాన్ని మనం అవాయిడ్ చేయొచ్చు. వాటర్ ఎక్కువ పోస్తే లూజ్ అయిపోతుంది, లోపలంతా పిండి ఉండలు కడుతుంది. సో మనకి ఇక్కడ పై లేయర్ అనేది కొంచెం గట్టిగా ఉండాలండి. అప్పుడే మనకి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకునేటప్పుడు పై లేయర్ పగిలిపోకుండా ఉంటుంది. కాబట్టి బ్యాటర్ కలుపుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి.
వాటర్ ఒకేసారి ఎక్కువ పోసేసినట్లయితే లూజ్ అయిపోతుంది. చూడండి, ఇలా మనకి సెమీ థిక్గా ఉండాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఈ ఆలు మసాలా బాల్ని పిండిలో వేసి ఇలా స్పూన్తో నీట్గా కోట్ చేసి ఈ విధంగా అన్నట్లయితే నీట్గా పడుతుందా లేదంటే ఎక్కడన్నా గ్యాప్స్ వస్తున్నాయి ఏంటో అర్థమవుతుందన్నమాట. ఇలా మీరు రెండు మూడు సార్లు ఇలా పిండిలోనే ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఈజీగా ఉంటుంది, చేతికి ఎక్కడ అంటుకోకుండా ఈజీ ప్రాసెస్లో మనం దీన్ని ఆయిల్లో డ్రాప్ చేయొచ్చు అనమాట. ఇలా పిండి అలాగే ఆలు మసాలా తయారు చేసుకున్నారా, ఇక మీకు ఐదు నిమిషాల్లో బోండాలు తినడానికి రెడీ అవుతాయి. సో బోండాలు ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ బాగా హీట్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్క లడ్డూని ఈ పిండిలో వేసి ఈ విధంగా ఆయిల్లో వేసుకున్నట్లయితే చక్కగా ఫ్రై అవుతాయి. ఆయిల్ మరీ ఓవర్ హీట్గా ఉండకూడదు, అలానే హీట్ తక్కువ ఉండకూడదు. ఈ బోండాలు నిండుగా ఆయిల్ ఉంటే ఈవెన్గా బాగా ఫ్రై అవుతాయి. వేసిన వెంటనే కదపకండి. మనం తీసుకున్న కడాయికి సరిపడా నాలుగు లేదా ఐదు వేసుకొని ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇలా కదిపితే ఈజీగానే ఊడొస్తాయి, అంటుకోవు. ఆ తర్వాత సెగ తక్కువ పెట్టుకుని, అంటే మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు, మరీ లో ఫ్లేమ్లో ఉండకూడదు. అలా హీట్ అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేటట్లుగా చూసుకొని తీసేసుకోవడమే. సో ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకోండి. సో నేను ఇలా టూ బ్యాచెస్గా ఫ్రై చేశాను. ఆ తర్వాత నాకు ఇంకా కొంచెం శనగపిండి బ్యాటర్ ఉందండి, దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇలా పచ్చిమిర్చితో బజ్జీల్లాగా వేసాను అనమాట. సో ఈ విధంగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పది పదిహేను నిమిషాల్లో ఈ స్నాక్ అనేది తినడానికి రెడీ అవుతుంది. చూడండి, లోపల స్టఫింగ్ కూడా నీట్గా ఉంది కదా. వీటిని డైరెక్ట్గా ఇలా తినొచ్చు, లేదంటే పచ్చిమిర్చి వేపుకొని తినొచ్చు, టొమాటో కెచప్తో కూడా బాగుంటాయి. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.